ముందుగా ఈనాడు దినపత్రిక చూద్దాం. ఈనాడు దినపత్రిక మొదటి పేజీలో ఒక ప్రధానమైనటువంటి వార్త మనకి ఇక్కడ కనపడతా ఉంది. షాడో నేత వసూళ్ల మేత, పోలీస్ శాఖలో రాజకీయ నాయకుడి దందాలు, అడ్డగోలుగా దండుకునేందుకు అండదండలట. కీలక పోస్టింగ్ల కోసం అతడి చుట్టూ అధికారుల ప్రదక్షిణలు, సిండికేట్ నడుపుతున్న ముగ్గురు డీసీపీలట. కొందరు అధికారులపై నిఘా విభాగం ఆరా. ఓ డీసీపీపై కూడా ఇప్పటికే సర్కారు వేటు వేసిందట. చూడండిగా, కీలక పోస్టింగ్ల కోసం పోలీస్ శాఖలో ఏదైనా కూడా ఆయనే చక్రం తిప్పుతా ఉన్నాడట. షాడో నేతగా వసూలు చేసుకుంటా కూడా మీకు ఎక్కడ పోస్టింగ్ కావాలంటే అక్కడ పోస్టింగ్ ఇచ్చేదానికి ఎవరి పాలైందిరో తెలంగాణ అన్నట్టున్నది. ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవరేలుతున్నారో తెలంగాణ అన్నట్లు అయిపోయింది పరిస్థితి. తెలంగాణకి వీళ్ళకేమన్నా సంబంధం ఉన్నదా? తెలంగాణ బాగు కోసం కానీ, తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం కానీ వీళ్ళు ఎవ్వరు కొట్లాడినోళ్ళు కాదు. ఇవాళ వచ్చారు మంచిగా షాడోల్లాగా మారిపోయినరు, దందాలు సెటిల్మెంట్లు చేసుకుంటా ఉన్నారు. అయితే సిండికేట్ నడుపుతున్నటువంటి ముగ్గురు డీసీపీలపై అధికారులు ఇప్పటికీ కూడా నిఘా విభాగం కూడా ఆరా చేస్తా ఉందట. ఓ సర్కారుపై కూడా వేటు వేసిరట. తెలంగాణ పోలీస్ శాఖలో ఓ షాడో నేత వ్యవహారం కలకలం సృష్టిస్తోంది. ప్రభుత్వంలో తనకు పలుకుబడి ఉందని ప్రచారం చేసుకుంటున్న అతడిని ప్రసన్నం చేసుకుంటే చాలు ఫోకల్ పోస్టింగ్ దక్కుతుందనే భ్రమలో పలువురు అంటగాగుతుండడం శాఖలో చర్చనీయాంశంగా మారింది. ఇందులో పలువురు ఏసీపీలు మొదలుకొని ఉన్నతాధికారుల వరకు ఉన్నారట. పలువురు డీసీపీలు అతడితో కలిసి దందాల్లో మునిగి తేలుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయట. ప్రభుత్వ రంగానికి చెందిన ఓ సొసైటీ అధ్యక్షుడి హోదాలో ఉన్న ఆ షాడో నేతతో అంటగాగుతున్నటువంటి కొందరు పోలీస్ అధికారుల గురించి నిఘా వర్గాలు ఆరా తీస్తున్నట్లు కూడా తెలిసింది. ఈ జాబితాలో కొందరు ఐపీఎస్ అధికారులు ఉండటం కూడా విస్తుగొలుపుతోందట. ఆ డీసీపీల త్రయం తీరుతో కలకలం. కీలక కమిషనరేట్ల పరిధిలో ఓ డీసీపీ భూ వివాదాల్లో తలదూచుతూ అక్రమార్జనకు పాల్పడుతున్నాడు. తన జోన్ పరిధిలోని భూ వివాదాలను సెటిల్ చేసే బాధ్యతను అతడి కుటుంబ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. తన సెటిల్మెంట్ల వ్యవహారాలను బహిర్గతం చేస్తున్నారంటూ తన కార్యాలయంలోని సిబ్బందిని మార్చేయడం చర్చనీయాంశం అయిపోయిందట. ఇంకో డీసీపీ సైతం భూ వివాదాల్ని లక్ష్యంగా చేసుకుని దందాలు సాగిస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం తన భూమి పొజిషన్ కోసం సహకరించాలని ఓ వ్యక్తి కోరగా ఎకరాకు 50 లక్షల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశాడట. దీంతో అతడు కిమ్మనకుండా వెనుగు తిరిగిండట. ఇక వీళ్ళు సెటిల్మెంట్లు చేయడం అంటే ఇక పోలీస్ డిపార్ట్మెంట్ లో ఆ షాడో నేత ఏది చెప్తే అదే, ఆయన అండదండలతోటి కింద కూడా మొత్తం దందాలు కొనసాగుతా ఉన్నాయి. ఇక చూడండి, ఇక్కడ భూదందాలు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, సెటిల్మెంట్లు కావచ్చు, ఏవైనా కావచ్చు. మరి వీళ్ళ లాంటి వాళ్ళ వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఇది మంచి పేరా చెడ్డ పేరా?
ఇలా మెసేజ్ ఏం వెళ్తా ఉంది? తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచన చేయాలి. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఇలా ఎవరి చేతుల్లోకి పోయింది? గప్పట్లో ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భువనగిరి నయీం అని చెప్పేసి బాగా హల్చల్ అయిపోయింది. ఆయన దందాలు, ఆయన సెటిల్మెంట్లు మామూలు రేంజ్లో కాదు. ఇప్పుడు కూడా సేమ్ అలాగనే మరొక వ్యక్తి కీలకంగా హోంశాఖలో ఇక పోలీస్ డిపార్ట్మెంట్లోనే చక్రం తిప్పుతా ఉంది అంటే మరి ఏ స్థాయిలో ఏ రేంజ్లో దందాలు సెటిల్మెంట్ జరుగుతా ఉన్నాయో ఈ వార్త చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వార్త చూసి మనం అర్థం చేసుకోవచ్చు. మిగతాది ఒకసారి 10th పేజీలో కూడా ఉన్నది. పనిచేస్తున్న ముగ్గురు డీసీపీలు సిండికేట్ గా ఏర్పడి దందా సాగిస్తుండడం పోలీస్ శాఖలో కలకలం రేపుతుందట. వీరు నార్సింగి ప్రాంతంలో తరచూ కలుస్తూ సెటిల్మెంట్ల గురించి చర్చించుకోకపోవడంతో పాటు తమ అక్రమార్జనను స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడులుగా పెడుతున్నారనేది శాఖలో బహిరంగ రహస్యంగా మారింది. అయినప్పటికీ వీరిపై చర్యలు లేకపోవడం ఆందోళన కలిగిస్తా ఉందట. పేకాట శిబిరం నుంచి నెలకు 20 లక్షలు. వ్యవస్థీకృత నేరాల నియంత్రణ కోసం కీలక కమిషనరేట్లో ఓ జోన్ను పర్యవేక్షించిన ఓ డీసీపీ పెద్ద ఎత్తున అక్రమార్జనకు పాల్పడ్డాడని, తన పరిధి కానప్పటికీ గతంలో తాను పనిచేసిన జోనల్లో షాడో నేత అండతో తలదూచి అసాంఘిక కార్యక్రమాలకు అండగా నిలిచాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. శాంతి భద్రతల విభాగం డీసీపీ పేరు చెప్పి పలు పబ్లలో డబ్బులు వసూలు చేశారట. అత్యంత ఖరీదైన ప్రాంతంలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో శని ఆదివారాల్లో పేకాట శిబిరం నడిపించేందుకు నెలకు 20 లక్షల వరకు వసూలు చేశారట. స్పాలోని నేరుగా వెళ్లి నెలవారీ మామూలు పుచ్చుకున్నాడు. కొద్ది రోజుల క్రితం మహిళా భద్రతా విభాగం అధికారులు స్పాలలో తనిఖీలు చేపట్టిన క్రమంలో అతడి దందా వెలుగు చూసిందట. షాడో నేత దన్ను ఉన్నంత వరకు తనకేమీ కాదని పలుమార్లు బహిరంగానే చెప్పిన ఈ డీసీపీ వ్యవహారం శృతిమించడంతో ఉన్నతాధికారులు విచారణ జరిపి ఇటీవలే వేటు వేశారట. మరి ఎవరు ఆ షాడో నేత? ఎవరు ఆ షాడో నేత? ప్రస్తుతానికి హోమ్ మినిస్ట్రీ లేరు. మరి ఇక ఆయనయే హోంమంత్రిగా పోలీస్ సిబ్బందిని అందరినీ కూడా ఇట్లా యూటిలైజ్ చేసుకొని దందాలకి సెటిల్మెంట్లకి పాల్పడుతూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఎందుకు చూసి చూడనట్లు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది? అసలు ఎవరు ఆ షాడో నేత? ఇగో బాయ్ కోసం పనిచేయాలన్న అదనపు డీసీపీ అట. రాష్ట్రంలోనే కీలక జోన్లలో పనిచేస్తున్న అదనపు డీసీపీ గతంలో అవినీతిపై దర్యాప్తు చేసే విభాగంలో పనిచేశాడు. అందరి జాతకాలు తన వద్ద ఉన్నాయని, తనను ప్రసన్నం చేసుకోకపోతే పని పడతానంటూ తన పరిధిలోని పోలీసును అతడు బెదిరిస్తున్నట్లు కూడా తెలుస్తోందట. సెట్ కాన్ఫరెన్స్ లో షాడో నేతను ఏకంగా భాయిగా సంబోధిస్తున్నట. సర్కార్ బాయిగా, సర్కార్ లేకపోతే బాయ్, ఇవన్నీ కూడా మనం సినిమాలలో చూస్తూ ఉంటాం. సినిమాలల్లో ఒక ప్రభుత్వంలో పెద్దలు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఇట్లా ఒకళ్ళుంటే నడిపించేదంతా కూడా వేరే ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు. సేమ్ అదే కనపడతా ఉంది ఇక్కడ. అది అత్యంత కీలకమైనటువంటి హోంశాఖలో మొత్తం చక్రాన్ని తిప్పుతా ఉన్నారు, వాళ్ళ చేతిలో పెట్టుకొని పట్టు సాధించుకొని తిరుగుతా ఉన్నారు అంటే మామూలు విషయం కాదు. అతడి కోసం పనిచేయాలని క్షేత్రస్థాయి పోలీసులకు సూచించినట్లు కూడా సమాచారం అట. దీన్ని తప్పుపట్టిన డీసీపీకి షాడో నేతతో ఫోన్ చేయించడం పోలీస్ శాఖలో చర్చనీయాంశంగా మారిందట. మరో కీలకమైనటువంటి కమిషనరేట్లో వ్యవస్థీకృత నేరాల్ని పర్యవేక్షించే విభాగంలో పనిచేస్తున్న మరో డీసీపీ సైతం షాడో నేతతో కలిసి సెటిల్మెంట్లు చేస్తుండడంపై నిఘా విభాగం దర్యాప్తు ఆరంభించిందట. ఇక జిమ్లో ఉన్నారు, వచ్చి కలవండి. ప్రభుత్వంలోని కీలక పెద్దలతో షాడో నేత అంటకాగుతుండడం రాజకీయ వర్గాల్లోనూ విస్మయం కలిగిస్తుంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన ఉత్తరాంధ్రకు చెందిన ఓ కీలక నేతతో సన్నిహితంగా మెలిగిన షాడో నేత రాష్ట్ర విభజన అనంతరం గత ప్రభుత్వంలోని ఓ కీలక నాయకురాలి దగ్గరగా ఉన్నాడట. తనను కలవాలనుకునే పోలీస్ అధికారులకు అతడు అపాయింట్మెంట్లు సైతం ఇస్తుండడం చర్చనీయాంశంగా మారింది. అతడు జిమ్లో ఉన్న సమయంలో అనుచరుల పోలీసులకు ఫోన్ చేసి బాయిన వచ్చి కలవాలని చెబుతున్నారు. ఇటీవల ఓ అంశంపై వివాదం నేపథ్యంలో తనపై అభాండాలు వేశారంటూ తన అనుచరుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు చేయించిన షాడో నేత ఒకే అంశంపై పలు ఎఫ్ఐఆర్లు నమోదు చేయించడం కూడా సో గమనార్హంగా మారుతా ఉందట. మరి ఇది జర మరి ముఖ్యమంత్రి గారికి కనబడతా ఉందా? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ లో కూడా షాడో నేతలు చాలా మంది ఎక్కువైపోయినరు. సెటిల్మెంట్లు, దందాలు అవి ఇవి మొత్తం చేయడం వల్లే కేసీఆర్ కి చెడ్డ పేరు వచ్చింది, బీఆర్ఎస్ అందుకే ఇవాళ అధికారం కోల్పోవాల్సి వచ్చింది అనేది పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించినాయి. మరి ఇలా ప్రధాన దినపత్రికలోనే షాడో నేతలే మొత్తం ఏల్తా ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నాయకులంతా కూడా ఏం చేస్తా ఉన్నారు, పేరు బదనాం అయిపోతా ఉంది ప్రభుత్వాన్ని. ఓ పక్క హోంశాఖలో ఇలాంటివి వినడం కూడా చాలా ఆందోళన కలిగిస్తా ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీలోనే కీలక నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చర్చించుకుంటా ఉన్నారట. మరి ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి దాకా కూడా పోయే ఉంటది. మరి షాడో నేత ఎవరు, మరి ఎందుకు పోలీస్ బాసుల్ని, పోలీస్ అధికారులనే అడ్డం పెట్టుకుని దందాలు, సెటిల్మెంట్లు చేస్తా ఉన్నారంటే మరి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి ఈ విషయంపై ఎంత లోతుగా మరి ఆ విచారణ చేస్తారు, దీంట్లో వాస్తవాలు ఏమైతే ఉన్నాయి, మరి ఎవరు ఆ షాడో నేత అనేటటువంటి విషయాలైనా సరే ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు మరి గమనిస్తారా? పేరు ఓ పక్క బదనాం అయిపోతా ఉంది ఏందనేది ప్రస్తుతానికి మాత్రానికి ఈ వార్త తెలంగాణ వ్యాప్తంగా కూడా అటు రాజకీయ వర్గాల్లో కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, మరి షాడో నేత వసూల నేత అనేటటువంటి ఒక ఆర్టికల్ మాత్రానికి తెలంగాణలో బాగా వైరల్ అవుతా ఉందని మాత్రానికి మనం చెప్పుకోవచ్చు.